ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం ఆ, ఈరోజు మాట్లాడుకునే దేని గురించి అంటే బయో ఎంజైమ్స్ గురించి. అందరికీ అంటే బయో ఎంజైమ్స్ గురించి చెప్తున్నాము, మా దగ్గర బయో ఎంజైమ్స్ ఉన్నాయి, మేము వాడుతున్నాం, మేము తయారు చేసామని చెప్పడం జరుగుతుంది. కానీ వాటి తయారీ విధానం చూపించండి మేడం, ఎలాగా ఏంటి అని చాలా మంది అడుగుతా ఉన్నారు. అందుకోసమనే ఈ వీడియో మీ అందరి కోసం ఈజీగా సులభంగా ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా అంటే కిచెన్ వేస్ట్ తో గానీ, వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళు వ్యవసాయం పంటల వ్యర్థాలతో గానీ వేటితో అయినా తయారు చేసుకునేటట్టు మనం ఈ రోజు ఈ బయో ఎంజైమ్స్ తయారీ విధానం మీ అందరి కోసం అండి. అయితే ఇప్పుడు అసలు ఇక్కడ చూడండి, బయో ఎంజైమ్స్ తయారీ కోసం మనకి ఏమేం కావాలి అన్నది కూడా మీకు చెప్తాను. మొదటిగా బయో ఎంజైమ్స్ ఏంటి అన్న దాని గురించి మరొకసారి ఈ వీడియోలో మీకోసం. బయో ఎంజైమ్స్ అంటే ఏంటిది అంటే ఆ బయో క్యాటలిస్ట్ అంటే మనకు కెమికల్స్ లో క్యాటలిస్ట్ ఏ విధంగా మనకు రియాక్షన్ ని ఫాస్ట్ చేస్తుందో అదే విధంగా మనకు అగ్రికల్చర్ లో మన బయో ఎంజైమ్స్ వాడినప్పుడు మైక్రోబియల్ యాక్టివిటీని ఎన్హాన్స్ చేస్తాయి, ఫాస్టెన్ చేస్తాయి అన్నట్టు. ఈ యొక్క బయో ఎంజైమ్స్ అంటే ఏంటిది అంటే వీటిని బయో ఎంజైమ్స్ ని బ్యాక్టీరియా నుంచి, ఫంగస్ నుంచి ఆ తయారు చేస్తారు. బట్ మనం రైతు వారీగా రైతులము ఎలా చేసుకోవచ్చు అంటే మనకు ఆ ఫర్మెంటెడ్ బాగా ఫర్మెంట్ చేసిన తర్వాత ఫ్రూట్స్ ని కానీ, వెజిటేబుల్స్ కానీ, లీఫీస్ ని కానీ ఇలా వేటితో వేటినైనా కానీ అనరోబిక్ ఫర్మెంటేషన్ అంటే గాలి లేకుండా ఫర్మెంట్ చేసి చేసినప్పుడు మూడు నెలలకు ఈ యొక్క బయో ఎంజైమ్స్ అన్నవి మనకు తయారవుతాయి. అయితే ఈ యొక్క బయో ఎంజైమ్స్ ఆ తయారైన తర్వాత ఎలా స్ప్రే చేసుకోవాలి, అసలు బయో ఎంజైమ్స్ ఏంటి అంటే మనకు మనం ఫర్మెంట్ చేసినప్పుడు మన వాతావరణానికి ఆ మన వాతావరణంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఫర్మెంట్ అయినప్పుడు ఆ యొక్క బ్యాక్టీరియా కొన్ని ప్రోటీన్స్ ని రిలీజ్ చేస్తుంది. ఆ యొక్క ప్రోటీనే బయో ఎంజైమ్ అంటారు. బయో అంటే జీవం ఉన్న, సో బ్యాక్టీరియాకు జీవం ఉంటది కాబట్టి బ్యాక్టీరియా రిలీజ్ చేసిన ప్రోటీన్ ని మనం బయో ఎంజైమ్స్ అని అంటాం. అయితే మేము మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క బయో ఎంజైమ్స్ ని తయారు చేసుకొని వాడుతూ ఉన్నాం. కొందరు రైతులకు కూడా ఇస్తా ఉన్నాము. చాలా మంచి రిజల్ట్ వస్తా ఉంది మాకు. అంటే ఆ భూమిలో ఇచ్చినప్పుడు ఎరువు కలిపి ఎరువులో కలిపి ఇచ్చినప్పుడు ఏ విధంగా ఉంది, తర్వాత స్ప్రే చేసినప్పుడు ఏ విధంగా ఉంది, తర్వాత వేటి వేటితో మనం ఎన్ని విధాలుగా ఎన్ని రకాల బయో ఎంజైమ్స్ ని తయారు చేసుకోవచ్చు అన్న దాని మీద ఆ ఈ యొక్క మూడు సంవత్సరాల్లో ఆ ఎంతో దీని మీద అవగాహన తెలుసు తెచ్చుకున్న నాలెడ్జ్ని మీ మీతోటి షేర్ చేయబోతా ఉన్నాం. అయితే ఈ యొక్క బయో ఎంజైమ్స్ తయారీ విధానం మీకు చూపిస్తాను. ఇంకా బయో ఎంజైమ్స్ స్ప్రేకి, పెస్ట్కి అన్నిటికీ వాడతాము. అయితే మీకు ఇప్పుడు తయారీ విధానం గురించి మాట్లాడుకుందాం. బయో ఎంజైమ్స్ తయారీ విధానం కోసం మనకు కావాల్సినవి ఒకటి మొదటిగా ఆ బెల్లము, తర్వాత రెండవది మనం ఏదైతే బేస్ మెటీరియల్ వాడుతున్నామో ఫ్రూట్ అయితే ఫ్రూట్, వెజిటేబుల్ అయితే వెజిటేబుల్, లీఫీస్ అయితే లీఫీస్, లేదా మిక్స్డ్గా అయినా మిక్స్డ్. తర్వాత మూడవది వాటర్. ఈ మూడు ఆ ఈ మూడిటిని మనం తీసుకొని వాడతాం అన్నమాట. అయితే ఇక్కడ మనం ఇప్పుడు ఈ యొక్క డ్రమ్ముకి ఇది ఫిఫ్టీ లీటర్స్ ఫిఫ్టీ లీటర్స్ ఇది దీనికి మనం తయారు చేసుకుంటా ఉన్నాం. దీనికోసం మనం ఏం చేస్తాము ఏంటి అంటే ఇప్పుడు ఇది ఫిఫ్టీ లీటర్స్ అయితే మనం బయో ఎంజైమ్స్ తయారీకి one is to three is to ten రేషియోలో తీసుకోవాలి. ప్రతి ఏ బయో ఎంజైమ్ తయారు చేసినా కానీ one is to three is to ten ratio. ఇక్కడ వన్ అన్నది వచ్చేసి బెల్లం, త్రీ రేషియో వచ్చేసి ఫ్రూట్ ఏదైనా కానీ fruit or vegetable or anything. తర్వాత టెన్ అన్నది వాటర్, నీళ్లు. అయితే ఇప్పుడు ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ దాకా ఉంటుంది. దీంట్లో మనం తయారు చేసుకోబోతా ఉన్నాం. దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ అంటే మనం థర్టీ లీటర్స్కి తయారు చేసుకుంటాం. ఎందుకంటే మొత్తం ఫ్రూట్ కూడా పట్టాలి, అది కూడా కౌంట్, దీని స్పేస్ ఆక్యుపేషన్. అయితే ఇందులో ఇప్పుడు మనకు థర్టీ లీటర్స్ చేసుకోవాలి అంటే one is to three is to ten అనుకున్నాం కాబట్టి ఇక్కడ వన్ ప్లేస్ లో థర్టీ అంటే టెన్ లీటర్ వాటర్ అయితే వన్ కేజీ బెల్లం, అంటే థర్టీ లీటర్స్కి మూడు కిలోల బెల్లం. సో మూడు కిలోల బెల్లము, ఇది కొంచెం ఎక్కువ ఉంది, ఇంట్లో మనకు మూడు కిలోలు తీసుకుంటాం. తర్వాత మనకు మూ ముప్పై లీటర్లకి వాటర్కి మనకు ఫ్రూట్ వచ్చేసి ఎంత కావాలంటే త్రీ త్రీ రేషియోలో కావాలి. అంటే three into three, three three జ nine, nine kgs fruit. So nine kgs fruit తీసుకుంటాం. తర్వాత వచ్చేసి వాటర్, వాటర్ వచ్చేసి మనకి ఏంటి అంటే థర్టీ లీటర్స్. అన్ని తీసుకున్నప్పుడు ఇంకా కొంచెం గ్యాప్ ఉంటుంది, గ్యాప్ కంపల్సరీ కొంచెం ఉంచుకోవాలి, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది కాబట్టి. అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది నా చేతిలో ఉంది కదా అండి, ఇది మ్యాంగో బయో ఎంజైమ్. చూడండి, మేము ఆల్రెడీ కొన్ని తయారు చేసుకున్న బయో ఎంజైమ్స్ ఎలా తయారైనాయో మనకు క్లియర్ లిక్విడ్ గా ఇలా అవుతుంది. దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి, పల్ప్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. తయారైన తర్వాత ఈ దీన్ని తయారైన దాన్ని లిక్విడ్ ని ఫిల్టర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది మారేడు, మారేడు బయో ఎంజైమ్. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో కలర్ మారేడు బయో ఎంజైమ్. ఈ విధంగా ఇదే విధంగా సపోటా, సపోటా బయో ఎంజైమ్, సపోటా తోటి చేసుకున్న బయో ఎంజైమ్స్ అన్ని కూడా కలర్ కలర్ కలర్ఫుల్ గా ఉన్నాయి మన బయో ఎంజైమ్స్ అన్ని కూడా చూసారు కదా. సో తయారైన తర్వాత ఇంత ముద్దుగా బాగుంటాయి. అయితే ఇప్పుడు మనం చూపిస్తాను మీకు. మనము ఎప్పుడైనా ఏ దాంతో చేసుకున్నా కానీ హోల్ ఫ్రూట్ లేదా కిచెన్ వేస్ట్ పీల్స్ ఉంటాయి కదా, తొక్కలు, వాటన్నిటితో కూడా చేసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు ఇప్పుడు మీకు బయో ఎంజైమ్ తయారీ విధానంలో మొదటగా మనం ఏం చేసుకోవాలంటే, ఇక్కడ నేను మిక్స్డ్ ఫ్రూట్ చేసుకుంటున్నానండి. పప్పాయ నాకు కొన్ని డ్రాగన్ అంటే కొన్ని బాగా పగిలిపోయిన డ్రాగను, తర్వాత బాగా రైపెన్ అయిపోయినటువంటి బనానా ఇలా ఉన్నాయి కాబట్టి వీటిని వాడుకొని నేను మిక్స్డ్ ఫ్రూట్ బయో ఎంజైమ్ చేసుకోబోతున్నాను. మెయిన్ గా ఏంటంటే వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. పప్పాయాలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటది. చూడండి, ఇంత బాగా రైపెన్ అయి ఉన్నాయి. సో రైపెన్ అయినటివే తీసుకోవాలండి. మనకు ఫ్రూట్ బయో ఎంజైమ్ తయారీ కోసం బాగా రైపెన్ అయినటివే తీసుకోవాలి. సో ఇలా ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా చిన్న ముక్కలు చేసుకొని స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకుంటూ చేసుకుంటాం ప్రతిదాన్ని కూడా. చూడండి, ఈ పప్పాయ ఉంది కదా, ఇలా మొదటిగా చిన్న ముక్కలు చేసుకొని బాగా రైపెన్ అయింది. ఇవన్నీ కూడా బాగా రైపెన్ అయినటువంటివి. ఈ బయో ఎంజైమ్స్ తయారీ కోసం రైపెన్ చేసి పెట్టుకోవడం జరిగింది. చూడండి ఎంత బాగా రైపెన్ అయిపోయినాయి. ఈ విధంగా మనం ఇలా ముక్కలు చేసుకున్నాక అన్నిటినీ ఇలా పిసికేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కొంచెం మనకు ఎంత వీలైతే అంత బాగా పల్పు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పిసికేసి విత్ హోల్ ఫ్రూట్ వేసుకోవాలి. ఈ గింజలు, పల్పు అన్ని ఈ పల్పులో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ వస్తాయి. ఈ విధంగా మనం చూడండి ఏ విధంగా పిసుకుతున్నాము, ఈ విధంగా పల్పు చేసుకోవాలి. ఈ విధంగా బాగా పిసికి పల్పు చేసుకోవాలి. చూడండి, ఈ పపాయ అంతా పల్పు అయిన తర్వాత పపాయ, అదే విధంగా డ్రాగన్ కూడా మనం పల్పు చేసుకోవాల్సి ఉంటది. ఎంత పల్పుగా చేసుకుంటే అంత బాగా నీట్గా మనకు నీట్గా ఫర్మెంట్ అవుతుంది, మొత్తం ఫర్మెంట్ అవుతుంది, కొంచెం కొంచెం కాకుండా. ఈ విధంగా నేను ఇప్పుడు ఈ డ్రాగన్స్ని కూడా అదే విధంగా పల్ప్ చేసుకుంటాము. దేన్నైనా వేసుకోవచ్చు. ఈ డ్రాగన్ తొక్క ఉన్నది కదా, దీన్ని కూడా వేసేసుకోవచ్చు, ఏం కాదు. మనము అదే విధంగా ఇప్పుడు మునగ మునగాకుతోటి చేసుకోవచ్చు. తర్వాత ఆకుకూరలు మన దగ్గర మిగిలిపోయి ఉంటాయి కదా, వాటితోటి చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. సో ఈ హోల్ వేసేసుకోవచ్చు. ఇది ఇలాగ ఈ డ్రాగన్ కూడా అలాగే చేసేసుకుంటాం.
సో ఇట్లా ఈ పప్పాయను కూడా అదే విధంగా పండించడం కష్టం, కానీ వీటిని స్మాష్ చేయడం చాలా ఈజీ కదా, నేనైతే అదే అనుకుంటా. కానీ మళ్ళీ వీటిని మొక్కకే ఇస్తే ఇంకా చాలా బాగా పండుతాయండి. మనకు చాలా అసలు ఎరువులు, యూరియా, డిఏపీలు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క బయో ఎంజైమ్స్ ఇవ్వడం వల్ల గ్రోత్ ఎలా ఉంటుందంటే అలా ఉంటది విగరస్ గా. స్ప్రే చేసినాం మేము, తర్వాత అంటే ఆ డ్రిప్ లో ఇచ్చినప్పుడు ఇంకా బాగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు మేము బంతిలో చెక్ చేసుకున్నాం, స్ప్రే చేసినప్పుడు ఎక్కువ సైడ్ బ్రాంచెస్ అంత ఎక్కువ గమనించలేదు, కానీ డ్రిప్ లో ఇచ్చినప్పుడు చాలా అసలు బ్రాంచెస్ సైడ్ కొమ్మలు ఎక్కువ రావడం ఏ క్రాప్ కైనా కానీ అలా గమనించాం. తర్వాత వచ్చేసి మామిడికి అలా మేము ఎరువుతో పాటు కలిపేసుకున్నాం. మామిడి, ఆ జామ, తర్వాత అన్నిటికీ ఎరువులో కలిపేసి ట్రై చేసినాం అన్నట్టు. అప్పుడు ఎలా వచ్చింది అంటే అసలు విరగ పూత అంటే విరగ కాసింది, పూత అవన్నీ బాగా రావడం గమనించాము. తర్వాత కాత ఎక్కువ రావడం జరిగింది. అదే విధంగా మాకేమైంది అంటే లాస్ట్ ఇయర్ ఆ అందరికీ కూడా ఆ ఇది ఏది మన ఏమంటారు ఆ దశరి దశరి మ్యాంగో ఒక సంవత్సరం కాసింది, ఇంకొక సంవత్సరం కాయలేదు. కానీ మేము ఎరువులో కలిపి వేసాము బయో ఎంజైమ్స్ ని, తర్వాత ఆ వాటర్ లో కలిపి కూడా చెట్టు చెట్టు దగ్గర వేర్ల దగ్గర పోయించడం జరిగింది. అలా పోయడం వల్ల ఏమైంది అంటే మాకు పోయిన అంత ముందు సంవత్సరం ఎలా కాసిందో ఆ దశరి వెరైటీ మ్యాంగో మామిడి, ఈ సంవత్సరం కూడా అదే విధంగా కాతొచ్చింది. చాలా దగ్గర అసలు దశరి కాయలేదు. ఎందుకు ఏంటి అని అడిగితే ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయదు అని చెప్పారు. బట్ అన్ని చెట్లు బాగా కాసాయి, చాలా సంతోషం అనిపించింది. సో చాలా యూజ్ ఉంటదండి. మళ్ళీ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఫస్ట్ నా దగ్గర లేనప్పుడు నేను ఢిల్లీ నుంచి బయో ఎంజైమ్స్ ని తెప్పించుకొని ఉన్నా. తెప్పించుకున్నప్పుడు మారేడు అవన్నీ, మారేడు సపోటా వాళ్ళ దగ్గర నేను మారేడు సిట్రస్ తెప్పించుకున్నాను. మారేడు స్ప్రే చేసినప్పుడు బాగా షైనింగ్, కాయలో ఆ, కాయ సైజు అవన్నీ బాగా పెరిగినాయి. తర్వాత నేనేం చేశాము, సపోటా క్రాపు అప్పుడు చాలా పిట్టలు గొడికి కింద రాలిపోయిన కాయలు వాటన్నిటితోటి సపోటా బయోఎంజైమ్ చేసాం. సపోటాలో కూడా పొటాష్ ఎక్కువ ఉంటది. సపోటాది సపోటా బయోఎంజైమ్ సపోటాకి ఇచ్చాం. ఎంత బాగా వచ్చాయంటే అసలు కాయలు కానీ సైజు, టేస్ట్, స్వీట్నెస్, ఆ టెక్స్చరు అన్ని చాలా బాగా వచ్చినాయి అన్నట్టు. అప్పుడు అనిపించింది అరే దేన్ని వేస్ట్ గా పోనీయద్దు అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి చూడండి, బనానాస్ బనానాస్ తీసుకుంటే ఇవి యాలక్కి వెరైటీ బనానాస్ అండి. సో బనానా కూడా అంతే, మనము దీంతో తోలుతో పాటు కలిపి వేసుకోవాల్సి ఉంటుంది అన్నిటిని ఈ విధంగా. సో తోలుతో పాటు వేసుకోవాలి. దీన్ని ఇంకా మీరు ఇంకా పేస్ట్ లాగా చేస్తే ఇంకా తొందరగా అవుతుంది. మేము పల్వరైజర్లు వేస్తాం ఒక్కొక్కసారి కొన్ని కూరగాయలు అలా, ఫర్ ఎగ్జాంపుల్ గుమ్మడికాయ అలా ఉంటది కదా, మేము బూడిద గుమ్మడికాయతో చేసాము, గుమ్మడికాయతో చేసాము బయోఎంజైమ్ ని. తర్వాత మనకు ఇవి అరటి అరటి ఇవి కొట్టే పిల్లలు కొట్టేస్తాం కదండి, దాంతో చేసాము. తర్వాత ఇంకా ఆ ఇవి ఉంటాయి కదా మన ఏమంటారు అల్లనేరేడుతో చేసాము. తర్వాత వచ్చేసి సీతాఫలంతో చేసాము, మ్యాంగోతో సీతాఫలము, మారేడు, తర్వాత జామ, సో ఉన్న వాటి అన్నిటితో. తర్వాత వచ్చేసి మునగాకు ప్లస్ మునగాకు ప్లస్ ఉసిరి, మునగాకు ప్లస్ కస్టర్డ్ యాపిల్ అంటే సీతాఫలము, ఇలా ఆ చాలా విధాలుగా చాలా చేసాం. మళ్ళీ తర్వాత వచ్చేసి పుల్లటి బయో ఎంజైమ్ వచ్చేసి స్టార్ ఫ్రూట్, ఉసిరి, ఉసిరితోటి ఉసిరి బయో ఎంజైమ్, స్టార్ ఫ్రూట్ లాగా ఈ విధంగా అన్నిటిని అన్ని విధాలుగా చేసాము. కావాల్సిన తొమ్మిది కిలోలు, ఇంకా కొన్ని కట్ చేస్తే తొమ్మిది కిలోలు అయిపోతుంది. చూడండి, ఏదో ఫెస్టివల్ చేసుకున్నట్టు ఉంటుంది, ఫ్రూట్ బ్లాస్ట్ లాగా. ఇగోండి. సో ఇప్పుడు నేను ఇందులో మూడు రకాలు కలిపాను, పప్పాయ, మ్యాంగో, డ్రాగన్. అలా కలిపేసుకున్నాక ఇంకా అన్నిటిని ఇలా చేసేసుకొని బాగా మెత్తగా పల్పు లాగా, ఇదంతా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం అనరోబిక్ కండిషన్లో ఇవన్నీ ఒక డ్రమ్ములో వేసి ఎయిర్ టైట్గా కట్టేయాల్సి వచ్చి ఉంటుంది. కట్టేసిన తర్వాత దీన్ని ఒక త్రీ డేస్ వరకు ఓపెన్ చేయొద్దు. త్రీ డేస్ అంటే టూ డేస్ తర్వాత నుంచి దీన్ని ఒకసారి మీరు ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయాలి. ఎందుకంటే ఇందులో గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఫర్మెంటేషన్ అయినప్పుడు ఇవన్నీ కుళ్ళుతున్నప్పుడు ఫర్మెంటేషన్ అన్నది జరుగుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు గ్యాస్ వస్తుంది. కాబట్టి కంపల్సరీ ఒకసారి మూత తీసి మళ్ళీ మూత పెట్టేయాల్సి ఉంటుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఈ పప్పాయ చాలా స్వీట్గా ఉంటుంది, బట్ చాలా డెలికేట్. పైన చూడడానికి ఈ కలర్ ఉంది, లోపల చూడండి ఎల్లో కలర్ ఉంది. ఇప్పుడు చూడండి ఇలా అంటే ఎంత జ్యూసీగా వస్తుందో చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నాటు రకం పపాయ, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అలా మంచి డెలికేట్, మంచి వెరైటీ, బాగుంది కదా చూడండి. వావ్, అంతే. ఇట్లా ఇంకా కొన్ని బనానాస్ వేసుకుందాం. బనానాస్లో పొటాష్ ఎక్కువ ఉంటుంది. భూమికి ఇంకా మీరు యూరియా, డిఏపీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కెమికల్ చేసుకునే వాళ్ళైనా ఎవరైనా కానీ ఇవే ఇవ్వండి, ఎరువులలో కలిపి, ఎరువుతో పాటు డ్రిప్పులో. ఓకే, ఇది నేను ఇప్పుడు నాకు కావాల్సిన అన్ని ఫ్రూట్ని పల్పు చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే బెల్లం కూడా వేసేసుకోవచ్చు. ఈ బెల్లం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కాబట్టి ముందే ముక్కలు చేసుకోవాలి. బట్ బెల్లం ఇలా వేసినా కానీ కరిగిపోతుంది.
ఇది కూడా ఈ ఫామ్లో చేసుకున్న బెల్లమే. ఈ వాతావరణానికి ఇప్పుడు ఇలా తడిగా అయిపోయింది బయటికి తీసిన తర్వాత, వర్షాకాలం కదా. సో మనం ముందే కూడా బెల్లాన్ని నానబెట్టుకొని ఉంచుకోవచ్చు. మనం ముందే మనం వేసుకోవాల్సిన వాటర్లో నానబెట్టుకొని వేసుకోవచ్చు అన్నట్టు. ఇలా బెల్లంని కూడా అంతా ఇలా చేసుకున్నాక దీన్ని కూడా దీంట్లో కలిపేసుకోవచ్చు, అలాగే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా చూసారు కదండి, దీన్ని మనం ఏం చేస్తాము అంటే ఈ విధంగా పల్ప్ అయిపోయింది. కావాలి చిన్నపిల్లలు ఉన్నారు అంటే వీటిని ఇలా కాళ్ళతోటి తొక్కించవచ్చు కూడా, ఎక్కువ చేసుకుంటారు అంటే. సో దీన్ని మనం ఇప్పుడు ఈ డ్రమ్ములో వేసుకుంటామండి. ఇదంతా fruit waste, okay, pulp, fruit pulp colourful గా ఉంది కదా. ఓకే, దీంట్లో వేసుకుంటాము. మనకు రేపటి వరకు కరుగుతుంది, మళ్ళీ మనం ఒక టూ త్రీ డేస్ వరకు కర్రతో కలుపుకోవచ్చు అన్నట్టు. సో మనకు కావాల్సింది మూడు కిలోల బెల్లం మాత్రమే. సో బెల్లం మూడు కిలోలు అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ అనేది పోసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి కదండి, ఇవి twenty five litres of water, thirty litres వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం వాటర్ కూడా వేసేసుకుంటాం. ఇలా మనం మొత్తం వాటర్ ఫిల్ చేసుకోవాలన్నట్టు. ఫిల్ అంటే మనకు కావాల్సినన్ని వాటర్, కావాల్సినంత కంటైనర్ తీసుకున్నాం కాబట్టి. అయితే ఇది మనకు రెడీ కావడానికి త్రీ మంత్స్ పడుతుంది. ఒకవేళ మనకు త్రీ మంత్స్ కన్నా కొంచెం ముందే రెడీ కావాలి అనుకుంటే అప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది అంటే, మన దగ్గర ముందే తయారు చేసుకున్నటువంటి బయోఎంజైమ్ ఉంటే, ఇప్పుడు ఇది థర్టీ లీటర్స్ కదా, మనం దీనికి ఒక వన్ లీటర్ అలా కలుపుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు ఏమైతుంది అంటే తొందరగా ఒక వన్ మంత్కి రెడీ అయిపోతుంది. అలా లేదు అంటే కొందరు ఇంకా వేస్ట్ డికంపోజర్ ఉంటుంది కదా, అది వేసుకున్నా కానీ వన్ మంత్కి రెడీ అవుతుంది. బెల్లం మనకు కొంచెం ఎక్కువైనా ఇంకా బాగా పనిచేస్తుందండి, ఆ ఇంకా తొందరగా కూడా రెడీ అవుతుంది. బెల్లం మాత్రం ఖచ్చితంగా వన్ రేషియోస్ వన్ రేషియోకి తగ్గకుండా వేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇదే అండి మన బయో ఎంజైమ్ తయారీ. చూశారు కదా, దీంట్లో మనం ఆ ఫ్రూట్ ని పల్ప్ చేసుకున్నాం, తర్వాత బెల్లం వేసుకున్నాం, బెల్లంని కూడా ముక్కలుగా చేసుకుని వేసుకోవాల్సి ఉంటది. తర్వాత దీనికి one is to three is to ten రేషియోలో ఎన్ని వాటర్ అవసరమో అన్ని వాటర్ తీసుకున్నాం. సో ఇక్కడ మనకి ఇంకా ఇంత గ్యాప్ వచ్చింది, బట్ కొంచెం గ్యాప్ అన్నది అవసరము, ఎయిర్ అన్నది ఫార్మేషన్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు ఇది ఈ స్ట్రక్చర్ లో ఉంది, అన్ని కలిసి ఉన్నాయి కాబట్టి ఇది మనం ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ గా పెట్టేసుకోవాల్సి ఉంటది. సో ఇలాంటి మూతలు లేని వాళ్ళు పెద్ద డ్రమ్ములలో చేస్తారు అంటే మంచి థిక్ గా ఉన్నటువంటి పాలిథిన్ కవర్ తీసుకొని బాగా థిక్ గా కట్టేయాల్సి ఉంటది అన్నట్టు. సో ఇట్లా మనం దీన్ని ఇప్పుడు ప్యాక్ చేసేసాం. దీన్ని ఆ ఈ రోజు కాకుండా రేపు ఎల్లుండి నుంచి ఎల్లుండి ఒకసారి మళ్ళా ఇట్లా ఓపెన్ చేసి జస్ట్ ఇలా ఓపెన్ చేసి తీసి తీసినప్పుడు గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ పెట్టుకోవడం, జస్ట్ క్యాప్ ఓపెన్ చేసి పెట్టుకోవడం. బెల్లం కరగలేదు మనం ముద్దలుగా వేసుకున్నామంటే కర్రతో ఒక్కసారి ఒక వారం రోజులు కలుపుకుంటే మొత్తం కరిగిపోతుంది. ఇలా పెట్టుకున్నది మనకు ఒక త్రీ మంత్స్ తర్వాత ఏమైతుందంటే ఈ ఫ్రూట్ పల్ప్ అంతా ఫర్మెంట్ అయిపోయి కింద సెటిల్ అవుతుంది. మంచి క్లియర్ లిక్విడ్, కలర్ఫుల్ లిక్విడ్ పైకి తేలుతుంది. ఓకే, ఇలా తయారైన దాన్ని ఫిల్టర్ చేసుకొని మనము ఫిల్టర్ చేసుకున్న లిక్విడ్ ని మనం బాటిల్స్ లో కానీ క్యాన్స్ లో కానీ స్టోర్ చేసుకొని నీడలో పెట్టుకోవాల్సి ఉంటది. ఆ ఎండలో పెట్టుకోకూడదు. ఇలా తయారైనటువంటి బయో ఎంజైమ్ మనకు సిక్స్ ఇయర్స్ వరకు నిల్వ ఉంటది. తర్వాత మనకి ఈ పల్పునంతా కూడా ఎరువులో వేసుకోవచ్చు. మేమైతే ఏం చేస్తామంటే మా బయోగ్యాస్ యూనిట్ లో వేసేస్తా ఉన్నాం. ఈ కింద ఉన్నటువంటి పల్పునంతా ఇంతకు ముందు ఎరువులో వేసుకునే వాళ్ళం, లేదు ఇంకొన్ని వాటర్ కలిపి దాన్ని కూడా డైల్యూట్ చేసి చెట్ల దగ్గర కూడా మట్టిలో కింద వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం బయో ఎంజైమ్ తయారీ తయారైన తర్వాత వాడే విధానం ఏంటిది అంటే ఖచ్చితంగా ఇది అసిడిక్ అన్నది ఆ అసిడిక్ అండి. ఎందుకు అంటే దీని పిహెచ్ త్రీ ఉంటది కాబట్టి. కొందరు తెలియక జస్ట్ బయో ఎంజైమ్ తయారీ విధానం తెలుసు, తయారైన తర్వాత అట్లనే చెట్లకు అట్లనే వరికి పారిచ్చేస్తే ఏమైతుందంటే అవి ఆకులు మాడిపోతాయి, మొక్కలు కూడా చనిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి కంపల్సరీ చిన్న మొక్కలు, ఒక నెల కన్నా చిన్న మొక్కలు అయితే ఐదు నుంచి ten M L, five to ten M L per one litre of water కి తీసుకొని స్ప్రే లేదా కింద డ్రిప్పులో కూడా అంతే. ఆ తర్వాత కొంచెం పెద్ద మొక్కలు, ఒక నెల కన్నా పెద్ద మొక్కలు అయినప్పుడు twenty M L per one litre. So ఇంకా పెద్ద చెట్లు మామిడి అవన్నీ హార్టికల్చర్ వాటికి ten to thirty M L per one litre of water దాన్ని డ్రిప్పులో అలా ఇవ్వచ్చు. డ్రిప్పులో వచ్చేసి ఒక ఎకరాకి నాలుగు లీటర్ల వరకు ఇచ్చుకోవచ్చు మనం. తర్వాత స్ప్రేకి కూడా ఇంతే, పెద్ద చెట్లకైతే twenty thirty M L per one litre కూడా ఇచ్చుకోవచ్చు బయో ఎంజైమ్స్ ని. చిన్న మొక్కలు అయితే మాత్రం ఫైవ్ టు టెన్ ఎంఎల్, ఇది గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. అసిడిక్ పిహెచ్ అన్నది త్రీ ఉంటది కాబట్టి డైల్యూట్ చేసి మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటాయి, ఎరువులో కలిపేసుకుంటే ఇంకా బాగా రిజల్ట్ ఉంటాయి. Thank you అండి. దీనికి ఇంకా మీకు ఏమన్నా డౌట్లు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.